ఇప్పటి వరకు sanathana dharmam గురించి చాలామంది పోరాడి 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 విసిగిపోయారు. అందరి యొక్క గలం ఒకరిలో కనిపించింది, అది pawan kalyan గారు. ఫ్రెండ్స్, యాక్చువల్లీ ఈరోజు కూడా నేను ఒక sanathana dharmam గురించి మాట్లాడడానికి వచ్చానండి. యాక్చువల్లీ ఈ మ్యాటర్ ఏంటంటే ఇంకా కొన్ని విషయాలు నాకు తెలిసాయి అన్నమాట నార్మల్గా. సో దాని గురించి కూడా కొద్దిగా మాట్లాడాలని అనిపించింది. సో అందుకే మాట్లాడుతున్నాను. సో ఏమైనా తప్పులు ఉంటే క్షమించండి. సో మనసులో ఉన్న మాట చెప్పేయాలన్నమాట. సో ఫ్రెండ్స్, యాక్చువల్గా ఒక విషయం చెప్తాను. అంటే ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి, అంటే చాలా కొద్ది మంది గురించి నేను మాట్లాడుతున్నాను ఈరోజు. అంటే అందరి గురించి నేను మాట్లాడట్లేదు, చాలా కొంతమంది గురించి మాట్లాడుతున్నాను. ఓకే, సో ఆ కొంతమంది ఎవరైతే వాళ్ళు ఉన్నారో దయచేసి వాళ్ళకి చేతులు జోడించి నమస్కారం చేస్తున్నానండి. నేను చెప్పినట్టుగా మళ్ళీ మీకు అవకాశం ఉంటే సపోర్ట్ చేయండి, అవకాశం లేకపోతే సైలెంట్గా ఉండండి. ఆ కొద్ది మంది గురించి నేను మాట్లాడుతున్నాను యాక్చువల్గా. నాస్తికులు, ఓకే, అంటే మీరు దేవుళ్ళని నమ్మరండి. యాక్చువల్గా ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు దేవుళ్ళని నమ్మరు. ఓకే, సో దేవుళ్ళని నమ్మరు, ఓకే, మీకంటూ ఒక నమ్మకం ఉంటుంది, ఓకే ఓకే, దేవుళ్ళని నమ్మరు అనమాట. సో మీ నమ్మకం మీది, ఇప్పుడు నా నమ్మకం నాది, ఇంకొకరి నమ్మకం ఇంకొకరిదండి. ఎవరిది ఒక నమ్మకం అంటూ ఉంటుంది. అది మతము ధర్మం ఒకటి కాదు, అది మాత్రం గుర్తుంచుకోండి ఫస్ట్. sanathana dharmam మతం ఒకటి కాదు, అది రెండు. ఓకే, రెండు డిఫరెంట్ అనమాట. సో దీంట్లో మీకేంటండి ఇన్వాల్వ్మెంట్? అంటే ధర్మం గురించి మీరెందుకు మాట్లాడతారు? అంటే మీరు అసలు దేవుణ్ణే నమ్మరు, యాక్చువల్ మీరు sanathana dharmam గురించి మాట్లాడతారు మీరు. ఓకే, మాట్లాడారు అనుకుందామండి. సో మీ ధర్మం గురించి మాట్లాడతారు, ఓకేనండి, మీరు sanathana dharmam గురించి మాట్లాడారు, ఓకే. అసలు మీకు ధర్మం గురించి ఏంటి మీకు తెలుసా? అంటే మీరు దేవుణ్ణే నమ్మరు, sanathana dharmam గురించి మీకేం తెలుస్తుంది యాక్చువల్గా? పోలే, మీ ధర్మం మీ నమ్మకం మీది, ఓకే. ప్రతి ఒక్కరికి ఒక ధర్మం ఒక నమ్మకం అనేది ఉంటుందన్నమాట ప్రతి మతానికి. ఓకే, సో మీ ఉద్దేశంలో నేను అడుగుతాను యాక్చువల్గా ధర్మం అంటే ఏంటి మీరు చెప్పండి. అంటే మీరు ఎలాగో దేవుణ్ణి నమ్మరు కదా, అంటే మీరు అంటారు యాక్చువల్గా చాలామంది అంటారనమాట. సో అభిషేకం చేసేటప్పుడు పాలు అభిషేకం చేస్తారు, శివుని పైన అభిషేకం చేస్తారు. సో ఆ అభిషేకం యొక్క పాలుని ఇంకా పేదవాళ్ళకి పంచితే బాగుంటుంది కదా, ఈ మూఢనమ్మకాల మీదుగా అభిషేకం పాలు అంతా వేస్ట్ చేస్తున్నారని అంటారు. ఓకేనండి, అదొకటి విషయం. ఇంత డబ్బు ఖర్చు పెట్టి పూజలు పురస్కారాలు చేస్తారు. సో ఆ డబ్బుతో ఒక పేద ప్రజానికానికి పంచితే కానీ వాళ్ళు కొంచెం బాగుపడతారు కదా అంటారు. కరెక్టేనండి, మీరు చెప్పింది 100% కరెక్ట్. ఓకే, మీ మాటలోకి వద్దాం. మీరు ఎంతమందికి సహాయం చేశారండి?
మీరు అటు పూజలు చేయరు, అది పురస్కారాలు చేయరు, శివలింగం పైన పాలాభిషేకం కూడా చేయరు. ఇప్పుడు మీరు ఎంతమందికి పాలు పంచారు? ఎంత పేద ప్రజానికానికి మీరు ఆదుకున్నారు? ఎంతమందికి మీరు అన్నదానం చేశారు? చెప్పేటప్పుడు కొద్దిగా ఆలోచించండి. అంటే ఒక వ్యక్తి పైన వేలు చూపించేటప్పుడు మీకు 4 వేలు మీ వైపు చూపిస్తుందనేసి మర్చిపోవద్దండి. మీ నమ్మకం మీది, దేవుని నమ్మే వాళ్ళ నమ్మకం మాది, మా నమ్మకం మాది, ఎవరి నమ్మకం వాళ్ళదండి. నా నమ్మకం వేరు, నీ నమ్మకం వేరు, వేరొకరి నమ్మకం వేరు. కానీ నువ్వు నమ్మిన సిద్ధాంతాలతో నువ్వుండు, అంతే. వేరే ఒకరు నమ్మిన సిద్ధాంతాల గురించి నువ్వు మాట్లాడకు. మీరు నమ్మిన సిద్ధాంతాల గురించి మీరు మాట్లాడండి, పర్వాలేదు, దాంట్లో ప్రాబ్లమే లేదు. సో మన భారతదేశంలో వాక్ స్వతంత్రం ఉంది అనమాట, మీరు ఏదైనా మాట్లాడచ్చు. కానీ మీరు మాట్లాడే ప్రతి మాట ఎదుటివాటి భావానికి దెబ్బతీసేటట్టుగా ఉండకూడదు, అది మాత్రం గుర్తుంచుకోండి. సో మీరు నమ్ముతున్న నమ్మకం వేరు, మేము నమ్ముతున్న నమ్మకం వేరు, మా విశ్వాసం వేరు. సో మా విశ్వాసంకి ఆటంకం కలిగే మాటలు అయితే మాట్లాడొద్దు ప్లీజ్. పేదలకు పంచిపెడితే బాగుంటుంది అనేసి అంటున్నారు, బాగానే ఉంది. కానీ మీరు ఎంతమంది పేదలకు పంచిపెట్టారు? ఇంకో విషయం, ఆ పాలాభిషేకం చేశారు ఎవరైతే ఆయన అన్నదానం పెట్టి పేద ప్రజానికానికి పంచిపెడుతున్నారు, డబ్బులు ఖర్చు పెడుతున్నారు. పూజలు ఎవరైతే చేస్తున్నారో ఆయన కూడా అన్నదానం చేస్తారు, పేద ప్రజలకి ఆయన పంచిపెడతారు. అంటే రెండూ చేస్తారు ఆయన. కానీ మీరేం చేస్తున్నారు? మీరేం చేస్తున్నారు చెప్పండి, ఒక్క విషయం అయినా చెప్పండి. నేను ఇది చేశాను, ఈ అన్నదాన కార్యక్రమం చేశాను, ఈ పేద ప్రజల్ని ఆదుకున్నాను, లేకపోతే దీన్ని ఆదుకున్నాను, ఏదో ఒకటి చెప్పండి. నోరు ఉంది కదా అనేసి ఏదో ఒకటి మాట్లాడడమేనా? ప్లీజ్ అండి, మీరు నమ్మిన సిద్ధాంతాలతో మీరు ఉండండి, మేము నమ్మిన సిద్ధాంతాలతో మేము ఉంటాం, ఎవరు నమ్మిన సిద్ధాంతాలతో వారు ఉంటారు. మీకు దైవం అంటే మీకు నమ్మకం లేదు, ఓకే, మీ నమ్మకం మీది, ఓకే. పేద ప్రజానికానికి హెల్ప్ చేస్తేనే అది దైవం అంటారు, చాలా మంచిది, అది కరెక్టే, నేను కాదనట్లేదు. పేద ప్రజానికానికి హెల్ప్ అయినా చేయండి, ఆ హెల్ప్ చేయండి, పేద ప్రజలకు హెల్ప్ చేయండి, ఇంకా మంచిది, అందులో తప్పు లేదు, చాలా మంచిది. మా నమ్మకం మాది, ఇంకొకరి నమ్మకం ఇంకొకరిది. సో పూజలు చేస్తారు, హెల్ప్ చేస్తారు, పాలాభిషేకం చేస్తారు, హెల్ప్ చేస్తారు. అది మా నమ్మకం, మా విశ్వాసం.
ఇప్పుడు వరకు sanathana dharmam గురించి చాలామంది పోరాడి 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 విసిగిపోయారు. అంటే ఈ ఎంతమంది అయితే పోరాడారో ఈ అందరి యొక్క గలం ఒకరిలో కనిపించింది, అది pawan kalyan గారు. సో pawan kalyan గారి నోటి వెంట ఆ మాట వచ్చింది. సో వాళ్ళందరికీ ఒక ధైర్యం వచ్చిందండి. sanathana dharmam గురించి ఇంతవరకు చాలామంది పోరాడారు, వాళ్ళందరి గలానికి ఒక గలం దొరికిందనమాట. సో ఈ సనాతన ధర్మానికి ముందుకు తీసుకువెళ్ళడానికి ఒక గలం దొరికింది. సో అందరూ హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. బట్ అనవసరమైన మీ మాటలతో, మీ నమ్మకాలతో ఎదుటి వ్యక్తి భావాలను ఆటంకం కలిగించేలా చేయొద్దు ప్లీజ్. ఇదే విషయం చెప్పాలనుకున్నానండి. సో మీకేమైనా నా మాటలతో మీకేమైనా మనోభావాలు దెబ్బతిన్నట్లయితే ప్లీజ్ క్షమించండి. జస్ట్ ఇది మా యొక్క భావోద్వేగమే, ఇంకేం లేదు. యాక్చువల్ మా sanathana dharmam గురించి చాలామంది గలానికి, అంటే sanathana dharmam అంటే మళ్ళీ చెప్తున్నాను, sanathana dharmam అంటే మతం కాదు. sanathana dharmam అన్ని మతాలకి వర్తిస్తాయి. ఇది కేవలం ఒక మతానికి చెందిన ధర్మం అయితే కాదు. sanathana dharmam అనేది అన్ని మతాలకి చెందినది. అంటే అన్ని యావత్ ప్రపంచ ప్రజానీకానికి సంబంధించినది sanathana dharmam. అది మాత్రం గుర్తుంచుకోండి. sanathana dharmam అనేది మళ్ళీ చెప్తున్నాను, ఇది మతం కాదు. sanathana dharmam అనేది ప్రజలకు సంబంధించింది. అది మాత్రం గుర్తుంచుకోండి.